ఇలా చేసుకుంటున్నాను జూలై నెల కార్యక్రమాలు. ఇది మనం నీకేం కావాలనే చార్ట్ మన ట్రైనింగ్లో చెప్పింది కాబట్టి నేను ఇలా తయారు చేసుకున్నాను చూడండి. నీకేం కావాలనే చార్ట్ ఇది రోజు అక్కడ ఉపయోగించి అక్కడ పెట్టాలి. అలాగే బర్త్డే చార్టు, ఈ పిల్లల బర్త్డే ఎప్పుడు ఉంటుంది అనేది మనం యాపిల్ ఇట్లా షేప్లో గీసుకొని పేరు, డేట్ ఆఫ్ బర్త్ వేసుకున్నాము. ఇది బర్త్డే చార్టు, పిల్లల బర్త్డే చార్ట్ ఇలా ఉంది చూడండి. అలాగే వాతావరణం చార్టు. ఇప్పుడు వాతావరణము మనకి ఏ కాలము ఏమేమి అనేది ఇక్కడ మనము బొమ్మలు దింపి పిల్లలకు గుర్తుపట్టడానికి వేయడం జరిగింది. ఇది వాతావరణ చార్టు. ఇది వచ్చేసి మన జూలై నెల కథ, బ్యాటు బంతి కథ. జూలై నెల బ్యాటు బంతి కథ ఇలా రాసుకొని ఇలా బొమ్మలు వేసుకున్నాను చూడండి. ఇవన్నీ పైన పెట్టాలనుకున్నా కానీ ఇది ఒకసారి చూపించి మీకు చూపించి పెడదామని పెట్టలేదు. ఇది వచ్చేసి పొద్దున మనము లేవాలి అనే పాట చూడండి. ఇలా పాట రాసుకొని ఇక్కడ ఇలా దించుకున్నాము, పొద్దున మనం లేవాలనే పాట. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? ఇది కళ్ళెందుకున్నాయి అనే పాట, కళ్ళెందుకున్నాయి అనే పాట ఇలా రాసుకొని ఇలా బొమ్మలు వేసుకొని పెట్టుకున్నాము. ఇది వచ్చేసి జూలై నెల అవ్వ తాత వచ్చారు, పప్పు బెల్లం తెచ్చారు. ఇది జూలై నెలకు సంబంధించిన పాటనే మనకు. ఇది వచ్చేసి ఆవు కోడి పిల్ల కథ. రెండు కథలు ఉన్నాయి కదా, ఈ కథ రెండో కథ చూడండి ఫ్రెండ్స్. అలాగే మనకు రెడ్ కలర్ ఎరుపు రంగు గురించి పరిచయం చేయమన్నారు కదా, ఇది ఎరుపు రంగు అనేది నేను ఇలా పరిచయం చేస్తా. ఇది ఒక పువ్వు తీసుకున్నా. అలాగే ఈ బాటిల్ మూతలు ఎరుపు రంగు ఉన్నాయి కాబట్టి ఎరుపు రంగు ఇలా తీసుకున్నా. ఇది కారు ఎరుపు రంగు ఉంది కాబట్టి ఎరుపు రంగు తీసుకున్నా. అలాగే మనకు ఇది చార్ట్ తయారు చేయమన్నారు కదా, అత్యవసర ఫోన్ నెంబర్ల చార్టు. ఇది మనకి ఏ ఏ నెంబరు ఏ ఏది అనేది అత్యవసర ఫోన్ నెంబర్ చార్టు. అలాగే చూడండి ఫ్రెండ్స్, మనకు అభివృద్ధుల గురించి చెప్పారు కదా, ఇది ఏ సంవత్సరంలో ఏ అభివృద్ధి జరుగుతుందో ఇట్లా చేసుకున్నా. ఇది పూర్వ ప్రాథమిక విద్య మనకు సేవలు, ఐసిడిఎస్ సేవలు. అలాగే ఇగో నేను కోతి మాస్క్ చేసుకున్నా.
ఇగో ఏనుగు మాస్క్ చేసుకున్నా. ఇప్పుడు ఏనుగు చీమ కథ ఉంది కదా వచ్చే నెల, దానికోసం ఇది తయారు చేసుకున్నా. ఇది ఏనుగు చీమ కథ, ఇది పిల్లి కథ, పిల్లిది మాస్క్ చేసుకున్నా. అలాగే మనకు మంచి అలవాట్లు ఉన్నాయి కదా, మంచి అలవాట్లు ఇది ఏమేం చేయాలి పిల్లలు అనేది మంచి అలవాట్ల గురించి ఇలా తయారు చేసుకున్నాను చూడు ఫ్రెండ్స్, మంచి అలవాట్లు. అలాగే ఇది మనకు పూర్వగణితం గురించి నేను ఇలా తయారు చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. పూర్వగణితము నాబార్డ్స్ ఇక్కడ ఇది ఉంది, ఇది నాబార్డ్స్ అయినా నేను ఒకటి తయారు చేసుకున్నాను చూడండి. ఇది మనకు పిల్లలకు ప్రొఫైల్ బ్యాగ్ తయారు చేసుకున్నాను. అలా ప్రొఫైల్ బ్యాగ్ నేను తయారు చేసుకోవడం జరిగింది పిల్లలకు. ఈ ఎరుపు రంగు బాల్స్ కూడా ఇగో ఇట్లా ఈ నాబార్డ్స్ కూడా చేసుకున్నా, ఇలా తయారు చేసుకున్నా. ఇక్కడ చూడండి, నిజాయితీ పెట్టాను అన్నారు కదా, నిజాయితీ పెట్టే నేను ఇలా చేసుకున్నాను. నిజాయితీ పెట్టే ఇక్కడ వచ్చే చెత్త బుట్ట ఇలా చేసుకున్నాను. అక్కడ వచ్చే చెప్పుల స్టాండ్ అట్లా చేసుకున్నాను. మీరు లేవండి, గీతలు చూపిద్దాం, లేవండి పిల్లలు. అలాగే మనకు కార్నర్స్ అన్నారు కదా ఫ్రెండ్స్, కార్నర్స్ అంటే అక్కడ నేను ఆల్రెడీ డబ్బాలు చేయించుకున్నా, అక్కడ ఆ డబ్బాలు చేసుకున్నా, డబ్బాలు పైన ఉన్నాయి కాబట్టి ఇక్కడ కింద పెట్టుకోవడానికి నేను ఇలా కార్నర్స్ చేసుకున్నా. ఇక్కడ చూడండి మనకు భాష కార్నర్స్, భాషకు సంబంధించినవి ఏమేమి ఉండాలనేది ఇక్కడ బుక్స్ కానీ ఇక్కడ అవి కానీ పెట్టుకున్నా. ఇక్కడ పజిల్స్ అంటే ఇక్కడ ఇవన్నీ పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి థమ్స్అప్ మూతలతోని ఇవి పెట్టుకున్నాను, బాల్స్ పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి సృజనాత్మకత కారణం అంటే మాస్కులు ప్లస్ ఇవి మేధో వికాసానికి సంబంధించి ఇది బరువు పొట్టి, ఈ బట్ట మాయం మాయం నీళ్ళు మాయం. ఇక్కడ సృజనాత్మకత సంబంధించి ఈ బొన్నే బొమ్మలు మట్టి బొమ్మలు చేసి పెట్టుకున్నా. ఇట్లా ఫ్రెండ్స్ ఇలా చేసుకున్నా. ఇది ప్రొఫైల్ బ్యాగ్, ఇది మొత్తం ప్రొఫైల్ బ్యాగ్. ఇంకా పెయింట్ అన్నారు కదా, పెయింట్ ఇలా వేసుకున్నాను చూడండి, బ్లాక్ పెయింట్ మొత్తం అలా వేసుకున్నాను, అట్లే వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అట్లే పెయింట్ అక్షర సూర్యుడు చూడండి, ఇది అక్షర సూర్యుడు ఎట్లా వేసుకున్నాను చూడండి. అక్షర సూర్యుడు అంటే పిల్లలకు అక్షర సూర్యుడు చేయించవచ్చు, లోపల బయట దూకురాం దూకురాం అనే ఆట కూడా ఆడించవచ్చు పిల్లలకు. దూకురాం దూకురాం అనే ఆట ఆడించుకోవడానికి కూడా వస్తుంది. అలాగే ఇది చూడండి యు ఆకారము, ఇది గీసుకున్నాను, యు ఆకారం గీసుకున్నాను. ఇగో యు ఆకారము. ఇది నిత్యనాటకు సంబంధించి పిల్లలకి ఇది గీశాను. ఇది నిత్యనాటకు సంబంధించి ఇది పిల్లలకి గీసినాను.
ఇది వచ్చేసి పిల్లలకు ఒక రెండు తెరవడానికి ఇలా గీసుకున్నాను, ఒక సైడ్కి ఉంటాయని. పరిగెత్తి రాస్తాం అనేది ఉంటుంది కదా మనకు ఆట, అలా ఆడుకోవడానికి లోపల లోపల ఆట పనికిస్తుంది, ఇట్లా వేసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ బ్యాగులు తయారు చేసిన, అంటే నెలవారీ ఒక్కొక్క నెలకి ఏం చేసుకోవాలనేది ఇలా బ్యాగులు తయారు చేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పెయింట్ చూడండి, నా చాట్లు కూడా ఇట్లా ఆల్రెడీ తెప్పించుకొని పెట్టుకున్నా ముందే. ఇక్కడ వచ్చేసి కట్టపుల్లలతో ఇది దాంతో చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కాటన్ డబ్బాలో అన్నీ పెట్టుకున్నా. ఇక్కడ ఏమేం కావాలో మనకు అనేటివి అన్నీ పెట్టుకున్నా, తయారు చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ ఇవి కట్టెలకు సంబంధించినవి, ఇవి అత్తనే ఇట్లా పెట్టుకున్నాయి రాళ్ళతో ఇవి ఇలా పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి ఏబిసిడీలు, ఇక్కడ వచ్చేసి ఒక రెంట్లు, ఇక్కడ వచ్చేసి ఆలు, ఇక్కడ వచ్చేసి యానిమల్స్, ఇక్కడ వచ్చేసి పువ్వులు, ఇక్కడ వచ్చేసి మట్టి బొమ్మలు మొత్తం పెద్ద ర్యాకులు పెట్టుకున్నా. అక్కడ చిన్న పెట్టుకున్నా కదా, ఇక్కడ పెద్దగా. ఇక్కడ వచ్చేసి చేపల కొలను చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది, చేపల కొలను ఇలా తయారు చేసి పెట్టుకున్నా థర్మాకోల్కు ఇట్లా ఉంది చేపల కొలను. అలాగే ఇక్కడ చూడండి అంగన్వాడీ బిల్డింగ్ ఇలా తయారు చేసి పెట్టుకున్నా. అక్కడ అన్ని వస్తువులు పెట్టి అలా పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగుంటే కామెంట్ చేయండి, లేదంటే ఈ కట్టె పుల్లలతోని ఐస్ క్రీమ్ పుల్లలతో ఇలా తయారు చేసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మన మేడం వాళ్ళు విలేజ్ మ్యాప్ అన్నారు కదా, నేను విలేజ్ మ్యాప్ ఇట్లా వేసుకున్నాను. విలేజ్ మ్యాప్ ఒక టైం టేబుల్ పెట్టుకున్నాను. ప్లస్ ఇక్కడ పేరెంట్ పేరు ఇట్లా మేము అప్పుడు డిజిటల్ చేయించుకున్నాము, ఇది ఉంది. ఇక్కడ కూడా టైం టేబుల్ పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్, టైం టేబుల్ పెట్టుకున్నాను ఇట్లా ఇలా తయారు చేసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా తయారు చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాకపోతే ఏదో అనుకో చేయడం లేదు, నేను తయారు చేసిన కదా, నన్ను చూసి ఒకరిద్దరు చేసిన మేలని ఈ వీడియో చేయడం జరిగింది. ఏదన్నా ఇంకా ఏమన్నా కలిపి చెప్పాలంటే కామెంట్ బాక్స్లో రాయండి, నేను కూడా కలిపి నేను చేసుకుంటాను.